హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఓంకార క్షేత్రంలో ఉన్నాము. ఇది ఓంకార క్షేత్రంలోని ముందు వైపు. ఇది ఇటు ఉంది చూసారా, ఇటు వచ్చేసి ఆలయంలోకి వెళ్ళే మార్గము. ఈ బయట అనేది ఎప్పుడు ఇలానే అంగళ్ళతో ఉంటూ ఉంటాయి. ఎప్పుడు జనసందోహం అయితే ఉంటుంది. ఒక్క శివునికి ఇష్టమైన రోజులో కార్తీక మాసంలో ఇంకా ఎక్కువగా ఉంటారు, తిరునాళ్ళ లాగానే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తూ ఈ ఆలయానికి రావాల్సిన మార్గం ఎలా రావాలి, ఇక్కడ విశేషాలు ఏందో ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళే మార్గము. ఇది ఆలయ ప్రాంగణం వచ్చేసి ఇదంతా ఆలయ ప్రాంగణం. ఇటు మనకు సరి కనిపిస్తుంది చూసారా ఈ చెట్టు, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటారు. మనం ఇప్పుడు ఇటువైపు వెళ్ళి ఒక్కసారి గుడి ప్రాంగణం మొత్తం చూద్దాము. అయితే ఈ ఆలయానికి రావాల్సిన మార్గం ఎలాగంటే, మనం నంద్యాల నుంచి వచ్చేటప్పుడు మహానందికి, మహానంది దగ్గరలోనే మనకి తెలుగు గంగ కాలువ వస్తుంది. ఆ కాలువకి మనం లెఫ్ట్ సైడ్న కాలువకి లెఫ్ట్ సైడు కట్టనే వస్తే ఒక పది కిలోమీటర్ల వరకు మట్టి రోడ్డు ఉంటుంది. అయితే పది కిలోమీటర్ల వరకు వస్తే మనకి రోడ్ కాలువ దాటి అవతల పక్కకు వెళ్ళిపోతే ఈ ఓంకార క్షేత్రానికి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే చాలా దగ్గర మహానందికి చాలా దగ్గర షార్ట్ కట్, ఎటువంటి మధ్యలో ఏ ఊర్లు తగలవు మనకి. అయితే మనకి ఈ మధ్య వచ్చే దారిలో మనకి నవనందుల్లో ఒకటైన కృష్ణనంది కూడా ఈ కాలువ కట్టని ఆనుకునే ఉంటుంది. మీకు అది ఎలా గుర్తుంటే కాలువ కట్టనే వస్తూ ఉంటే మనకి లాకులు వస్తాయి కాలువకిని. ఆ లాకులు పక్కనే గుడి కనిపిస్తూనే ఉంటుంది మనకి, అది కృష్ణనంది. ఈ ఇలా వచ్చేసేయచ్చు. అయితే ఇక్కడ ఈ రావడానికి ఆటోలు అవి అవైలబుల్ ఉంటాయి. ఓన్ వెహికల్ వాళ్ళు షార్ట్ కట్ రూట్లో రావాలనుకున్న వాళ్ళు ఇలా రాండి. ఇక ఆలయాన్ని విషయానికి వస్తే ఈ ఆలయము ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఎంతో పూర్వీకులు ఎప్పుడో ఎప్పటి నుంచో రాజుల కాలం నుంచి ఉన్న ఆలయము. ఇక్కడ ఓం అనే శబ్దం కూడా వినిపిస్తుంది. అది రాత్రిపూట నిశ్శబ్దంగా ఉన్న సమయంలో వినిపిస్తుందని ఇక్కడ చెప్తూ ఉంటారు కథనాలు. అయితే ఇప్పుడు ఈ ఆలయంలో ఇది చూసారు, ఇటు నుంచి బయటికి భక్తులు బయటకు వచ్చే మార్గం ఇది. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్దాం. ఈ ఆలయంలో ఎంతో చరిత్ర గల దేవాలయం అని చెప్పేసి ఎన్నో కథనాలలో ఈ ఆలయం యొక్క చరిత్రని కూడా ఉంది. ఇది ఆలయం యొక్క కోనేరు. ఒకప్పుడు ఈ ఆలయం ఈ కోనేరులో ఎంతో స్వచ్ఛంగా నీళ్లు ఉండేయంట. రాను రాను ఈ ఆలయ కోనేరుని ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఆలయ కోనేరులలో స్నానాలు చేయడానికైతే వీలుగానే ఉంటుంది. అయితే సబ్బులు ఇలా షాంపులు కానీ ఇలాంటివి ఏవి వాడకుండా ఉంటే కొద్దిగా మనము మన యొక్క సంప్రదాయపరంగా మనం ఉంటే వీటిని మనం రక్షించుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం ఇలా చూసుకుంటూ వెళ్తే ఇందాక చెప్పా కదా, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క చరిత్ర ఏంటంటే ఈ చెట్టు కిందనే ఆంజనేయ స్వామి యొక్క ఈ శిల అనేది ఉందని చెప్పేసి అంటుంటారు. అక్కడ చిన్న గుడి ఉంది చూసారా, అది ఆంజనేయ స్వామి గుడి. అయితే ఇక్కడ కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి ఈ కథనాలలో ఉంది. ఇక మనం చూసారా, ఇది ఆ యొక్క ఆలయము. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడానికైతే ఉంది. ఇక మనం తర్వాత విషయం ఈ ఆలయ చరిత్ర తెలుసు. Welcome to Go Vihari channel, subscribe చేయండి. ఇక మనం ఇప్పుడు ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి స్వామివారు, అమ్మవారు. ఈ లోపలికి వెళ్దాము. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఈ యొక్క ఆలయ చరిత్రని పూజారి గారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. నందీశ్వరుడు, ఆ స్వామివారికి ఎదురుగా నందీశ్వర స్వామి. ఇక్కడ మనం ఈ పూజారి గారి మాటల్లోనే మనం ఆలయ యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకుందాం ఒకసారి.
నమస్కారం అండి. ఓంకార క్షేత్రం దీనిని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి ఈ ఓంకారం విశిష్టత, స్వామివారు ఎప్పుడు ఉద్భవించారు, స్వామివారి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మేము వివరిస్తాము. నా పేరు వచ్చేసి భరత్ స్వామి. ఇక్కడ నేను సహాయక అర్చకులుగా పనిచేస్తాను. ప్రధాన అర్చకులు వచ్చేసి మల్లికార్జునరావు. ఓంకారం అంటే కూడా శివుడే. సృష్టి ప్రారంభం కంటే ముందు, మానవ సంచారం మొదలవ్వక ముందుకు ప్రపంచమంతా సముద్రమయంగా ఉండి రాయలసీమ ప్రాంతం మాత్రమే భూభాగంగా ఉండి ఇక్కడ ముక్కోటి దేవతలు, మునులు, ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారి తపస్సులో భంగం కలిగి మానవ సంచారం మొదలవుతుంది, మనమంతా ఎటు వెళ్ళిపోవాలి అని చెప్పి భయభ్రాంతులు చెందుతూ శివపార్వతులకు తపస్సు చేసుకుంటారు. అందులో సిద్ధేశ్వర ముని ఆయన తపస్సుకు మెచ్చి స్వామివారు ఇక్కడ ప్రత్యక్షమయ్యి వివరణిస్తారు. మానవ సంచారం అనేది అనంతం, అంతం అనేది ఉండదు. కాలచక్ర గమనం తిరుగుతూనే ఉంటుంది తప్ప ఆగిపోదు. యుగాంతం అనేది నాలుగు యుగాలుగా విభజించబడింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా ధర్మపాలన అనేది నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ధర్మపాలన నిండుగా ఉంటుందో అప్పుడు మానవులు దేవతలు కలిసి సంచరిస్తారు. అధర్మ పాలన ఎప్పుడైతే ఉంటుందో మానవుల మనుగడగడికి భగవంతుడు దూరంగా ఉంటారు అని చెప్పి వివరణ ఇచ్చి సృష్టి ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. సృష్టికి మూలమైనటువంటి ఓం అనే నాదం, అందుకు ఓంకారేశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు స్వయంభూ అయ్యారనమాట. ఇది క్షేత్రం యొక్క విశిష్టత అండి, ప్రథమ క్షేత్రం.
అవును, ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి పూజారి గారి మాటలోనే మనం విన్నాం కదా. ఇప్పుడు స్వామివారిని చూడండి. ఇది గర్భాలయము. స్వామివారు. మనం ఇక ఇక్కడి నుంచి వెళ్తూ ఇక్కడ ఉన్న గుళ్ళని చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. వీరభద్ర స్వాముల వారు. ఇక ఈ ఇక్కడ నుంచి అమ్మవారు, అమ్మవారి గుడి బయటికి వెళ్తే మనకి ఉందని చెప్పారు. ఒకసారి మనం ఈ బయటికి వెళ్దాము. ఈ ఇదంతా ఆలయ ప్రాంగణం ఒకసారి చూస్తున్నారు కదా మీరు.
ఇక్కడ వచ్చేసి అమ్మవారు చూడండి ఒకసారి అమ్మవారిని అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ఇలా బయటకు వచ్చేస్తాము. ఇది ఇప్పుడు మనం చూసాం కదా ఇందాక, ఇది బయటకు వచ్చే దారి. ఇదంతా ఆలయ ప్రాంగణమే. ఈ ఆలయ ప్రాంగణం ఇది. ఇక్కడ వచ్చేసి మనం భోజనాలు, మీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ అన్నప్రసాదం అనేది జరుగుతూనే ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇక్కడ అన్నం అనేది పెడుతూనే ఉంటారు. మీరు ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడికి వచ్చి స్వామి మేము ఇంతమంది వచ్చాము అని నైట్ ఒకవేళ ఎవరైనా సరే మిడ్ నైట్ వస్తే మేము చెప్ ఇలా అడగండి, వాళ్ళు చేస్తారు. ఇది వచ్చేసి మనం ఒకసారి వంట చూద్దాం. ఇక్కడ ఇదంతా అన్న ప్రసాదం భక్తులకి వడ్డిస్తున్నారు. చాలామంది భక్తులు అంటే చాలామంది భక్తులు వస్తారు. రోజుకి కొన్ని వేలల్లో వస్తుంటారు ఇక్కడ భక్తులు. ఎవరైనా సరే ఏ ఏ టైంలో అయినా సరే ఈ ఓంకార క్షేత్రానికి వస్తే మాత్రం అన్నం ఇక్కడ తినేసి వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసింది. నెక్స్ట్ తర్వాత వీడియోలో మనం కలుద్దాం. Thank you friends, subscribe చేయండి.